హలో ఎవ్రీవన్, అందరూ ఎలాగున్నారండి? చింతచిగురు పప్పు అని తమ్నేల్లో చూసి వస్తే ఏదో వేరే ఆకు చూపిస్తుంది భారతి అని అనుకుంటున్నారా? లేదండి, చింతచిగురు పప్పే వెరైటీగా నా స్టైల్లో అన్నమాట. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఆకుతో కలిపి మనం చిగురాకుని కలిపి చేస్తున్నాం అనమాట. ఈ ఆకు చిగురాకు చింత చిగురు కలిపి చేస్తున్నాం అనమాట. ఈ ఆకు బెనిఫిట్స్ అయితే ఎంత చెప్పుకున్నా కూడా తక్కువేనండి. ఆయుర్వేదిక్లో పునర్నవ అంటారనమాట. కిడ్నీస్ కానీ లివర్కి కానీ చాలా మంచిగా పనిచేస్తుంది అనమాట. దీని పొడి డ్రైగా చేసుకొని కూడా ఆ వాడే విధానాలు వేరు వేరుగా ఉంటాయన్నమాట. దాంతో కలిపి చిగురుతో పాటు ఈ ఆకును కలిపి కూడా చేస్తున్నాం అనమాట. ఇదే స్పెషల్ ఈ పప్పుకి. ఎందుకు ఇవన్నీ తెలుసు అంటే మనకి మన పెద్దవాళ్ళు చెప్పినారు కాబట్టి. ఇవన్నీ ఇప్పుడు పిల్లలకి ఎవరికి తెలియదు, మన పెద్దవాళ్ళు చెప్పడం వల్ల ఇవన్నీ తెలుసుకున్నాము. చింత చిగురికి అంటే కొంచెం తక్కువగా దొరికింది అనుకోండి, ఈ ఆకు ఉందనుకోండి ఇంట్లోన, మామూలుగా వాడుక భాషలో ఏమని పిలుస్తారంటే దీన్ని అటుక మామిడాకు అంటారు. మా ప్రాంతంలో అయితే అటుక మామిడాకు అంటారు. మీ మీ ప్లేస్లో ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. అది ఒక పెద్ద కట్ట ఉండింది, అది శుభ్రంగా ఒలిచి కడిగి పెట్టుకున్నాను. చిగురు ఒక గుప్పెడు చేతి నిండా అది అనమాట. మనం ఈ ఆకు కలిపేస్తున్నాం కాబట్టి ఉల్లిగడ్డ, టమోటా, చింతపండు వేస్తున్నాం. ఉల్లిగడ్డ వేసుకోవచ్చు ఓన్లీ చిగురు పప్పు అయినా కూడా. చిగురాకు ఓన్లీ చిగురే వేసినాం అనుకోండి బాగా పుల్లగా ఉంటుంది, ఇంకా చింతపండు కూడా అవసరం లేదు. ఇప్పుడు నేను చేసే స్టైల్లో చేసి చూడండి, అద్దరహో అనమాట. అసలు గిన్నెని మొత్తం గూడ్చేస్తారు. ఇట్లా ఆకునంతా శుభ్రం చేసి పెట్టుకోవాలి. పప్పుని ముందే కడిగి పెట్టుకోవాలన్నమాట. సుమారుగా నేను మీకు టీ గ్లాస్తోన 2 గ్లాసులు అనమాట కడిగి ఫస్ట్ ఎసురు పెట్టి, ఎసురు మరి ఎసురు అంటే వాటర్ని పెడతారనమాట. మనం ఏదైతే పాత్ర తీసుకుంటామో, కుండ కానీ పాత్ర కానీ తీసుకుంటాం కదా, మనం కుక్కర్లకు అలవాటు పడిపోయినాం కాబట్టి ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అన్నీ అందరికీ తెలియాలని లేదు కదా, అందుకే ఇంత డీటెయిల్గా చెప్తున్నాను అనమాట. మనం తగినంత పెట్టుకోవాలి ఎసురు అంటే వాటర్ పెట్టుకుని అవి మరిగిన తర్వాత ఈ నానబెట్టిన పప్పుని వేయాలన్నమాట. వేసి అది కూడా కొంచెం బాయిలింగ్కి వచ్చేటప్పుడు పొంగు వచ్చేస్తుంది కదా, మనం అన్నీ కుక్కర్లో మొత్తం అన్నీ వేసేసి పప్పులోకి ఏమేమి వేస్తామో మూత పెట్టేయడం బాగా అలవాటు అయిపోయింది. అలా కాకుండా ఇలా విడిగా వండుకోవాలంటే కొంచెం తగినంత ఆయిల్ వేయాలన్నమాట, పొంగుకోకుండా.
టీ స్పూను ఆయిల్ వేసేస్తే చాలన్నమాట. అస్తమానం పొంగుకోకుండా ఉంటుంది. ఇదే మెథడు పొయ్యి మీద చేసినా ఇంకా టేస్టీగా వస్తుంది. నేను కుండలో చేస్తున్నానండి. అప్పటికప్పుడు అసలు ఎంత రుచిగా ఉంటుందంటే చాలా టేస్టీగా వస్తుంది కుండలో చేసుకుంటే. ఇదో పప్పులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని చూపించినాను చూడండి. పప్పు కొంచెం మెత్తగా అయింది అన్నప్పుడు పసుపు టీ స్పూన్ పసుపు వేసిన తర్వాత మళ్ళీ ఇంకొద్దిసేపు మూత పెట్టి ఒక 10 మినిట్స్ ఉడికినాక పలుకు పలుకుగా కొంచెం వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా బ్యాళ్ళు తీసుకొని అలా మెదపాలన్నమాట. కొంచెం మెదిగే ఉంటుందన్నమాట. టీ స్పూన్ పసుపు వేసిన తర్వాత మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మొత్తం వేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు హాఫ్ బాయిల్ అయిపోయింది కదా, ఇదేనమాట. మనం పప్పుని నానబెట్టుకున్నాం అనుకోండి తొందరగా ఉడికిపోతుంది అనమాట. అసలు కుక్కర్లో పెడితేనే పప్పు ఉడుకుతుంది అననే అపోహలో ఉంటారు చాలామంది. అంటే ఒక పని అయిపోతుంది, ఈజీ మెథడ్ అనమాట. అన్నీ వేసేసి అంటే పని త్వరగా కావాలి అని అన్నట్టు. ఇది కూడా అంతేనండి. కుండ అయితే ఇంకా ఈజీగా అవుతుంది. ఇంకా ఓల్డ్ మెథడ్ అయితే ఇది. ఈ పప్పు మాత్రం కొంచెం టైట్గా అంటే చిక్కగా ఉండాలన్నమాట. అటుక మామిడాకు ఒక గుప్పెడు, చిగురు గుప్పెడు, తర్వాత ఒక ఆనియన్, 2 టమోటాలు, ఒక 2 ఇంచెస్ చింతపండు, కడిగి శుభ్రం చేసుకున్న చింతపండు వేసినాను అనమాట. అన్నీ వేసేసి మూత పెట్టేసినాను. ఇంకొక 15 మినిట్స్, 15-20 మినిట్స్ లోపల మెత్తగా అయిపోతుంది అనమాట. ఆవిరికి ఉడికిపోతుంది. ఈ పప్పు చాలా హెల్దీ అండి. ఆరోగ్యానికి ఆరోగ్యము, రుచికి రుచి అనమాట. ఇలాంటి పప్పులు అంటే బ్లెస్డ్ అనమాట. ఈ 90s kids ఎందుకు బ్లెస్డ్ అంటే కొంతమంది పెద్దవాళ్ళు చెప్పంగా విన్నామన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్, ఆ తర్వాత జనరేషన్ పిల్లలకి ఇవన్నీ ఏమీ తెలియదు. కనీసం ఈ వీడియోస్ అన్నా ఉపయోగపడతాయి అన్నట్టు నేను వివరంగా చెప్తున్నాను అనమాట. ఆల్రెడీ తెలిసిన వాళ్ళకైతే బోర్గా అనిపించవచ్చు, కానీ నేను చెప్తున్నాను అనమాట. ఒక ఆనియన్ పెద్ద పెద్ద పీసులు కట్ చేసుకొని అలా వేసుకోవాలన్నమాట. తర్వాత 2 టమోటాలు చాలు. అసలు మనం ఈ గలిజేరు ఆకు వేస్తున్నాం కాబట్టి టమోటా చింతపండు వేస్తున్నాం, కానీ ఓన్లీ చింత చిగురు పప్పు ఒక్కటే వేసుకున్నాం అనుకోండి, అసలు పులుపుకి ఇంకా వేరే ఏవి వేసుకోవాల్సిన అవసరం లేదనమాట. కొంతమంది అస్తమానము ప్రతి ఒక్క కూరగాయల్లోకి చింతపండు రసము, పప్పులోకి బాగా చింతపండు అలాగే వేసే అలవాటు ఉంటుందన్నమాట చాలామందికి. ప్రతి చిన్నదానికి పులుపు కోసం చింతపండును యూజ్ చేస్తే లివర్ సంబంధించిన ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే అవి ఇంకా ఎక్కువ అవుతాయన్నమాట. చింతపండు అలా చేస్తుంది అనమాట. దానికి రీప్లేస్మెంట్గా పులుపు కోసం అయితే ఇప్పుడు ఈ సీజన్ అంతా చింత చిగురు బాగా దొరుకుతుంది కాబట్టి దాన్ని నీడకు ఆరబెట్టుకొని పొడి చేసుకొని పులుపు కోసం అది ఒక స్పూన్ వేసుకొని కూడా ఇలా కూడా వాడుకోవచ్చు అనమాట. ఇది ఆయుర్వేదిక్ టిప్ అనమాట. మీకు తెలుసు అంటే చెప్పండి కామెంట్ సెక్షన్లోన ఈ విషయం మీకు ఎంతమందికి తెలుసు అనేది. చూడండి మొత్తం అంతా మగ్గిపోయిందా. లాస్ట్కి ఒక పెద్ద స్పూన్లు మీకు రుచికి తగినంత మీరు ఎంత కారం తినగలరో అది వేసుకోండి పప్పును చూసి. నేనైతే 2 పెద్ద టీ స్పూన్లు వేసినాను. కారం బాగానే తింటాం అనమాట మేము.
కారం వేసేసి ఒకసారి అంతా అట్లా కలిపి సిమ్లో పెట్టి ఒక 2 మినిట్స్ పెడితే చాలన్నమాట. తర్వాత రాళ్ళ ఉప్పు వేసి మెదుపుకోవాలి. కొంతమంది రామడం అంటారు, కొంతమంది రుబ్బుకోవడం అంటారు, కొంతమంది మెదపడం అంటారు. మీరేమని పిలుస్తారో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి తప్పకుండా. ఇదో చూడండి రాళ్ళ ఉప్పు అలా వేసి పప్పు గిత్తిని కూడా పప్పు గిత్తికి కూడా చాలా పేర్లు ఉన్నాయి. మేము పప్పు గిత్తి అంటాం, కొంతమంది పప్పు గుత్తి అంటారు. ఇంకా మీ మీ ప్లేసుల్లో ఏమని పిలుస్తారో కూడా కామెంట్ చేయండి. తెలుగు పదాలండి చాలా చాలా, అసలు తెలుగు అంటే నాకు చాలా ఇష్టము. తెలుగులో ఒక్కొక్క వస్తువుకి ఎన్నో పేర్లు ఉన్నాయి, వాళ్ళ వాళ్ళ ప్లేసులను బట్టి పిలుస్తూ ఉంటారు. కానీ మీ మీ ప్లేసుల్లో ఏమని పిలుస్తారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. అలా మెత్తగా మెదుపుకొని రాముకొని తర్వాత, అంటే గట్టిగా ఉండాలి అని చెప్తున్నాను కదా, కొంచెం ఆరిన తర్వాత టైట్గానే అవుతుంది పప్పు. పులుపుగా ఉండే పప్పులు అంటే గోంగూర పప్పు కానీ చిగురు పప్పు కానీ గట్టిగానే ఉండాలన్నమాట, లిక్విడ్ ఉండకూడదు. మనం వేసిన ఎసురు మొత్తం ఇమిరిపోవాలన్నమాట పప్పులోనే. అలా మెత్తగా మెదిపిన పప్పులోకి తగినంత ఆయిల్ తీసుకొని 4 వెల్లుల్లి రేకలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఇంగువ మస్ట్ అండ్ should అండి, వేసుకోండి బాగుంటుంది. వేసి తిరువాత వేసి పెట్టి వేడి వేడి అన్నంలో నెయ్యి, అన్నం, పప్పు, ఇంకేం కావాలండి ఇంతకన్నా. ఈ స్టైల్లో చేసి చూడండి, అతిశయోక్తి కాదు, ఇంట్లో వాళ్ళందరి మార్కులు మీకే పడతాయి అన్నమాట. అలా వేడి వేడి అన్నంలోకి నెయ్యి, పప్పు వేసి ముద్దలు కలిపి తినిపిస్తే పిల్లలకి పుష్టిగా పెరుగుతారనమాట. చిన్న పిల్లల నుంచి పెట్టచ్చు అనమాట. ఆరోగ్యానికి ఆరోగ్యం, బలానికి బలం అనమాట. ఇలాంటి ఆకుకూరలతో కూడిన పప్పులు, పప్పు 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 అని బోరు కొడుతుంది కదా, కానీ ఇట్లా మిక్స్డ్ ఆకుకూరలు కలిపి చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ వస్తూనే ఉంటాయి. మీకు పాతకాలం వంటలు తెలియాలి అంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ISmart Bharathi Siva vlogs అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ముందుగానే నోటిఫికేషన్ వస్తుంది. బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి, అంటే టచ్ చేయండి బెల్ సింబల్ని. సబ్స్క్రైబ్ అయిపోండి ISmart Bharathi Siva వ్లాగ్స్కి.